ఈ వీడియోలో మనం టమాటా పంట సాగును మరియు ఎరువుల యాజమాన్యం గురించి తెలుసుకుందాం. టమాటాను అధికంగా కూరగాయగానే కాకుండా సూపుగాను, జ్యూసుగాను, కెచప్, ప్యూరీ, పేస్ట్ మరియు పొడి రూపంలో కూడా వాడతారు. టమాటాలో అధికంగా విటమిన్ సి ఉండటం వల్ల వీటి ఉత్పత్తులకు అనేక దేశాలలో గిరాకీ ఉంటుంది. టమాటా విత్తనంలో 24% నూనె ఉంటుంది. దీని నూనెను సలాడ్ నూనెగా మార్గరైన్ పరిశ్రమలలో వాడతారు. టమాటా గుజ్జుకు రక్తశుద్ధి మరియు జీర్ణాశయమునకు సంబంధించిన వ్యాధులను నయము చేయు గుణము కలదు. భారతదేశంలో దాదాపుగా అన్ని రాష్ట్రాలలో టమాటాను పండిస్తున్నారు. కానీ ఎక్కువగా వ్యాపార సరళిలో హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, బీహార్, ఆంధ్రప్రదేశ్, హర్యానా, అస్సాం, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ రాష్ట్రాలలో పండిస్తున్నారు. ఇప్పుడు మనం టమాటా నారుమడుల పెంపకం గురించి చూసినట్లయితే నేలను శుభ్రంగా 3 నుంచి 4 సార్లు నాగలితో దుక్కి దున్నుకోవాలి. ఆఖరి దుక్కులో 40 కిలోల మాగిన పశువుల ఎరువు మరియు 4 కిలోల సూపర్ ఫాస్ఫేట్ 40 చదరపు మీటర్ల నారుమడికి వేసి కలియదున్నాలి. 4.0 మీటర్ల పొడవు, 1.0 మీటర్ల వెడల్పు, 15 సెంటీమీటర్ల ఎత్తు కలిగిన నారుమడులను తయారు చేసుకోవాలి. మురుగునీరు పారుటకు మడికి మడికి మధ్య 50 సెంటీమీటర్ల వ్యత్యాసం ఉంచాలి. ఒక ఎకరాకు 10 నారుమడులు సరిపోతాయి. నేల ద్వారా ఉత్పన్నమయ్యే శిలీంధ్రాలను అరికట్టడానికి 1% బోర్డో మిశ్రమంను లేదా రాగిధాతు శిలీంద్ర నాశినితో నారుమడి తడిచేలా పిచికారీ చేసి రోగరహితం చేయాలి. నారుమడిలో విత్తనాలను 10 సెంటీమీటర్లు ఎడమగల వరుసలలో పైపైన 1 నుంచి 2 సెంటీమీటర్ల లోతులో విత్తాలి. విత్తనాలను ఎక్కువ ఒత్తుగా విత్తరాదు. ఆ తర్వాత రోజు నీరు పెట్టాలి. మొలకెత్తే వరకు నారుమడులపై ఎండుగడ్డి కప్పాలి. దీనివలన విత్తనాలు బాగా మొలకెత్తుతాయి. మొలకెత్తగానే కప్పిన గడ్డిని తీసివేయాలి. అలాగే ఎప్పటికప్పుడు కలుపు తీసివేస్తూ ఉండాలి. 40 చదరపు మీటర్ల నారుమడికి కార్బోప్యూరాన్ 3G గుళికలు 10 గ్రాములు చల్లి కీటకరహితం చేయాలి. రసం పీల్చే పురుగులు మరియు ఆకుపచ్చ తెగులును నిరోధించటానికి ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోవాలి. నారు మొక్కలు త్వరగా పెరగటానికి గాను అధిక మోతాదులో నత్రజని ఎరువులను వాడటం లేదా అధిక నీటి తడులు ఇవ్వటం లాంటి ప్రయత్నాలు చేయరాదు. నారు మొక్కలు పీకటానికి 7 నుంచి 10 రోజుల ముందుగా క్రమక్రమంగా నీటి తడులు తగ్గించటం వలన నారు దృఢంగా తయారవుతుంది. నారు పీకటానికి 6 నుంచి 12 గంటల ముందు విత్తిన మడులను నీటితో తడపాలి. తద్వారా నారు పీకటం సులభతరం అవటమే కాకుండా మొక్క దృఢంగా ఉండి వేర్లకు రక్షణగా ఉపయోగపడుతుంది. ఈ మధ్యకాలంలో నారును పోట్రేలలో పెంచుతున్నారు. ఇక టమాటా పంటలో ఎరువుల యాజమాన్యం చూసినట్టయితే ఆఖరి దుక్కులో ఎకరాకు దాదాపు 8 నుంచి 12 టన్నుల పశువుల ఎరువుతో పాటు 24 కిలోల భాస్వరము, 24 కిలోల పొటాషియం ఇచ్చు ఎరువులు వేసి బాగా కలియదున్నాలి. 40 కిలోల నత్రజనిని 3 సమపాళ్లుగా చేసి నాటిన 30వ రోజు, 45వ రోజు మరియు 60వ రోజున వేయాలి. సంకరజాతి రకాలు వేసుకున్నప్పుడు రసాయనిక ఎరువులను 50% పెంచి వేసుకోవాలి. ఇక జీవన ఎరువుల విషయానికొస్తే ఎకరాకు 2 కిలోల అటజోబాక్టర్ను 50 కిలోల పశువుల ఎరువులో కలిపి నీళ్లు చల్లుతూ 7 నుంచి 10 రోజులు మాగనిచ్చి తర్వాత ఆఖరి దుక్కులో వేయాలి. దీనితో పాటుగా ఎకరాకు 2 కిలోలు పాస్పోబ్యాక్టీరియాను పొలమంతా సమంగా చల్లుకోవాలి. ఈ జీవన ఎరువులు వేసినప్పుడు సిఫార్సు చేసిన 25% నత్రజని, భాస్వరం ఆదా అవుతుంది.